డిపాజిట్లు కోల్పోయింది.
హ్మ్.
అప్పుడే కదా తెలుగుదేశం వైసీపీ ఇద్దరు కూడా మ్యాక్సిమం తేల్చుకుంది.
అవును. అవును.
ఆ పరిస్థితుల తర్వాత వాళ్ళ క్లారిటీ వచ్చేసింది jagan కి, ఇక మనం అక్కడ రాజకీయాల్లో వద్దు అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు నుండి అతను పక్కన పెట్టేశాడు.
హ్మ్.
అప్పుడే కదా కొండ కొండ సురేఖ ఇలాంటి వాళ్ళు jagan మీద కోపగించుకుంది.
అవును. అవును. అవును.
అలాంటి సిచ్యుయేషన్. ఎందుకంటే ఒక రాష్ట్రంలో డబ్బులే భరించాలంటే రెండు రాష్ట్రాలు భరించాల్సి వస్తుంది.
హ్మ్.
ప్లస్ అక్కడ గెలిచే ఆప్షన్ ఉందంటే కష్టపడచ్చు, గెలిచే ఆప్షన్ లేనప్పుడు ఎందుకు ఖర్చు పెట్టాలా, ఆ కాన్సెప్ట్తో తప్పుకున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి చోట షర్మిల నువ్వు నాకు సహకరించలేదంటది, అది వాళ్ళిద్దరి మధ్యన వచ్చింది.
హ్మ్.
ఇక చివరికి ఏం చేస్తుంది విజయమ్మ, సిపి వదిలి టీపీకి వెళ్ళింది.
హ్మ్. అవును.
పోనీ ఆ టీపీని ఈవిడ ఉంచుకుందా, కాంగ్రెస్లో విలీనం చేసేసింది.
హ్మ్. హ్మ్.
పర్యవసానం ఇదంతా.
హ్మ్. విజయం ముందు ఒక రకంగా వీళ్ళకి రెండు రకాలుగా వివాదాలు. ఒకటి ఆస్తి వివాదం, రెండు రాజకీయంగా. ఆమె ఏదో పదవి అడిగారు షర్మిల అనేది. రెండోది ఆస్తుల పంపకాలని తర్వాత విషయం వచ్చింది. అంబానీ సోదరుల మధ్య వివాదాలు వస్తేనే అక్కడ కూడా తల్లి ముందుకొచ్చి సెటరేట్ చేసింది, ఇద్దరిని చేసింది అనేది. విజయం తలుచుకుంటే ఇద్దరిని కూల్ చేయలేదా ఆ వివాదాలు రాకుండా? అలా చేయలేకపోవడం ఒకటైతే, షర్మిల వైపు వెళ్ళిపోవడం ఒకటి. అది jagan ఏమన్నా బాధించిందా? అందుకే నేను ఓకే ఇది వైసీపీ వాళ్ళు రేజ్ చేసే పాయింటే నేను రేజ్ చేస్తున్నాను. అందుకే ఆమె తల్లిని కూడా దగ్గరికి తీసుకోలేకపోతున్నారు అనేది. అది వాళ్ళు, వాళ్ళు ఇంకోలాగా అనుకున్నా మనం ఎలా విశ్లేషించవచ్చు?
వాస్తవంగా విజయమ్మ సమస్య ఇక్కడ ఓ రకంగా చెప్పాలంటే నేను గమనించిన ఆ పరిస్థితి టిపికల్ ఓల్డ్ ఫ్యామిలీ స్ట్రక్చర్లో తలెత్తేటటువంటి సమస్య కనపడుతుంది.